తెల్ల రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా sannabiyyam పంపిణీ చేస్తున్న విషయం అంతే అందరికీ తెలిసిందే. అయితే 3 నెలల తర్వాత ఈ నెల కోట పంపిణీ చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం లబ్ధిదారులకు బియ్యంతో పాటు సంచులు కూడా ఇవ్వాలని నిర్ణయించడంతో పాటు ప్రచారం కూడా జోరుగా సాగించింది. అయితే సరిపడా సంచులు జిల్లాలకు సరఫరా కూడా చేసింది. కానీ sannabiyyam పంపిణీ ప్రారంభమై 5 రోజులైనప్పటికీ కూడా ఎక్కడా సంచులు పంపిణీ చేయలేదు. లబ్ధిదారులు ఇంటి నుంచి తెచ్చుకున్న సంచుల్లోనే బియ్యం తీసుకెళ్తున్నారు. కొన్ని చోట్ల సంచి కోసం డీలర్లను ప్రశ్నిస్తున్నారు. దీనిపై జిల్లా పౌర సరఫరాల అధికారి వాజిద్ అలీని సంప్రదించగా సంచుల పంపిణీపై ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇంకా ఆదేశాలు రాలేదని ఆయన పేర్కొనడం అయితే జరిగింది. ఇస్తామన్న సంచులు ఇవ్వలేదని చాలామంది రేషన్ షాపుల దగ్గర బార్లు తీరుతూ వారైతే మాకు సంచులు ఇస్తా అన్నారు కదా, కొత్త సంచులు ఇస్తా అన్నారు కదా, సంచులు ఇవ్వడం లేదు ఎందుకని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆ సంచులు ఒకవేళ మాకు ఇవ్వకుండా మీరే దాచిపెట్టుకుంటున్నారేమో అని రేషన్ డీలర్లపై వాళ్ళు గట్టిగా ప్రశ్నిస్తూ అడగడం మొదలుపెట్టినారు. కానీ నిజానికి ప్రభుత్వం ఇచ్చిందా ఇయ్యలేదా మరి ఏంది అనేది కూడా వాళ్ళకు కూడా అవగాహన లేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళని అడిగితే మాకు ఇంకెటువంటి ఆదేశాలు రాలేదని ఈ రేషన్ డీలర్లు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.